నేనున్నా నేను అవగాహన చేసుకుంటే చాలు. వ్యవహార జ్ఞానంలో మాత్రం ఇప్పటిదాకా నువ్వు ఎలాగోనో మంచి చెడు రాగద్వేషాలు తోటివారు అందరూ ఉండాలి, కలిసిమెలిసి కష్టసుఖాలు పెంచుకోవాలి, మానవత్వంతో ఉండాలి. అందరికీ ఆహారము, గూడు, పానీయాలు, బట్ట అవసరము. వాటిని అందరం కలిసి ఉమ్మడిగా ఆస్తిగా ఉండి పరస్పర ప్రేమతో వంశాన్ని పెంచుకుంటూ నిత్య జీవితం కూడా ఈ యొక్క కంటిన్యూ చేస్తూ నువ్వు ఎరుకగానే ఉన్నావు. ఎరుకగా ఉన్నావు. నువ్వు ఎలా ఉన్నావు? కన్ను ముక్కు కాలు చేతులతో అవయవాలతో ఉన్నావా? లేవు. కన్ను ముక్కు అవయవాలన్నీ కూడా జ్ఞానంతో తెలుసుకుంటాయా? లేదు. కానీ జ్ఞానము ఉంది, జ్ఞానంతో జ్ఞానాన్ని తెలుసుకోవచ్చు. జ్ఞానం లేదు, గ్రహించే లక్షణం లేని దేవపదార్థంగానే నువ్వు ఉన్నావు. ఎలా ఉన్నా నీ అస్తిత్వానికి నాశనం లేదు. కానీ సత్పదార్థంగా, చిత్పదార్థంగా, ఆనంద పదార్థంగా, మౌన పదార్థంగా, పరిపూర్ణ పదార్థంగా, స్వేచ్ఛగా నీకు నీవే ఉన్నావని గ్రహించి ఊరకుండు. ఊరకుండు అంటే ఎప్పుడు మాట్లాడతావు మాట్లాడతావు కొంచెం తగ్గించుకో, అప్పుడు గమనికే బాగా ఉంది. గమనించింది ఏది? మాట్లాడేది. మాట్లాడేది ఏది? గమనించే లక్షణంతో. గమనించింది ఇది గుర్తించి తెలుసుకుంది ఏమి? నేను నువ్వు అంటే నువ్వు గుర్తించి గమనించి తెలుసుకుని నువ్వు అనుకోవడం ప్రారంభిస్తా. అదేవిధంగా నీ అస్తిత్వాన్ని ఉనికిని ఉనికిని ఉనికిగా ఉన్నాను, ఉనికితో చిత్తు ఉంది, ఉనికితో ఆనందం ఉంది, ఉనికితో మౌనం ఉంది, ఉనికితో సైలెన్స్ ఉంది, ఉనికితో పరిపూర్ణ ఉంది, అదే నా స్వరూప లక్షణం అని గమనించి స్వయం బోధ సూచనతో నిర్గుణ చైతన్య ఎవరికి వారే సరళంగా, తిన్నగా, సుఖీగా, ప్రత్యక్షంగా, సులభంగా అవగతం చేస్తున్నాడు, స్పష్టం చేస్తున్నాడు.